నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ షువైఖ్ ప్రాంతంలో అభివృద్ధి పనులు చేపట్టడానికి కువైట్ ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గత కొద్ది రోజులుగా కువైటీలు మరియు ప్రవాసులు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు జిలీబ్ ఆల్ షువైఖ్ గురించి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. కువైట్లో ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో జిలీబ్ ఆల్ షువైఖ్ ఒకటి. ఇక్కడ గుంతలు పడిన రోడ్లు, రోడ్డుపై మురుగునీరు, చెత్తతో కూడిన ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు ప్రభుత్వాన్ని కోరారు. అలాగే దీనిపైన కువైటు ప్రజా పనుల మంత్రిత్వ శాఖ స్పందించింది. జిలీబ్ ఆల్ షువైఖ్ ప్రాంతాన్ని అభివృద్ధి మరియు శుభ్రపరిచే పనులను వేగవంతం చేస్తూ ఉన్నట్లు ప్రజా పనుల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ ప్రాంతంలోని ప్రవాసుల వల్ల కువైటీ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు కూడా ఇటీవల ఫిర్యాదులు అందినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇప్పటికైనా జిలీబ్ ఆల్ షువైఖ్ ను సుందరమైన నగరంగా తీర్చిదిద్దుతారని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. ఎందుకంటే వేల మంది ప్రవాసులు జిలీబ్ ఆల్ షువైఖ్ లో నివసిస్తూ ఉన్నారు. అనారోగ్యకరమైన వాతావరణ పరిస్థితులలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చెప్పి ఇటీవల విమర్శలు రావడంతో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిలీబ్ ఆల్ షువైఖ్ పైన కీలక నిర్ణయం తీసుకుంటుందని చెప్పి అందరూ వేచి చూస్తూ ఉన్నారు. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిలీబ్ ఆల్ షువైఖ్ గురించి తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.